హాయ్ అండి. యూపీలో మొన్న మార్కెట్కి వెళ్ళేటప్పుడు బేల్పూరి తిన్నాను. ఆ టేస్ట్కి అయితే నేనైతే ఫిదా అయిపోయాను. మనం కూడా ఒకసారి ట్రై చేయాలి కదా. మసాలాలు ఏమీ వాడకుండా సింపుల్గా చేశాడు. టేస్ట్ అయితే అదిరిపోయింది. ఇప్పుడు అది ఎలా చేశాడో ఇప్పుడు మీకు చూపిస్తాను. సాయంత్రం అయితే సరే ఏదైనా పులుపుగా కారంగా తినాలనిపిస్తుంది కదా. అన్నీ ఇంట్లో ఉండే వాటితో హెల్దీగా టేస్టీగా ఈ మిక్చరు చేసుకుందాం. 2 ఉల్లిపాయలు, 2 టమాటాలు, 4 పచ్చిమిరపకాయలు బాగా చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇందులోనే 2 కప్పుల మురుగులు వేసుకొని ఫస్టే బాగా కలుపుకోవాలి. నెయ్యిలో కలిపేటప్పుడే తగినంత ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు 1 కప్పు మిక్చర్ వేసుకొని కలుపుకొని పైనుంచి నిమ్మకాయ పిండుకుంటే టేస్టీ టేస్టీ బేల్పూరి రెడీ. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.